నమస్కారం మిత్రులారా, welcome to Rk Education. I'm your Kiran Dasari. ఇప్పుడు మన ఆంధ్ర క్రైస్తవ కళాశాల గుంటూరులో ఉన్నాం. సో ఇటీవల ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో జిఎస్టీ ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించింది కదా. ఈ జిఎస్టీ రేట్లు ఏ విధంగా ఉన్నాయి, గతంలో ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత ఉన్నాయి అనేది కూడా మనం డీటెయిల్ గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనకి ఇక్కడ కార్స్ కానివ్వండి, బైక్స్ కానివ్వండి, టీవీస్, అదేవిధంగా ఇక్కడ ఫ్రిడ్జ్లు కానివ్వండి, బుక్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా రేట్స్ మనకి తగ్గాయి. మెడిసిన్ మీద కూడా జిఎస్టీ అనేది తగ్గడం జరిగింది. సో ఎంతవరకు తగ్గాయి అనేది మనం డీటెయిల్ గా దగ్గరకు పోయి వాళ్ళ వాళ్ళు చెప్పేది ఏం చెప్తారు అనేది వినే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో మనకి మంచి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో ఒకసారి బ్యానర్ మొత్తం చదివే ప్రయత్నం చేయండి, ఎంత పర్సెంట్ తగ్గింది ఏంది అనేది. సంబంధించినటువంటి ఇక్కడ ఉంది. సో ఏ కార్ మీద ఏ మోడల్ మీద ఎంత రేట్లు తగ్గినాయి అనేది మనం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న, మీ పేరేంటన్నా?
నమస్కారం. నా పేరు చైతన్య.
సో అన్న, మోడల్ పేర్లు అదేవిధంగా ఎంత ప్రైస్ తగ్గింది అనేది ఒకసారి చెప్పగలరా?
లక్ష్మీ టయోటా కార్స్ లో స్టార్టింగ్ ప్రైస్ గ్లాన్జా నుంచి స్టార్ట్ అవుతుంది. ఆన్ రోడ్ ప్రైస్ ఎనిమిది లక్షల తొంభై వేలు అవుతుంది. ఇంతకు ముందు అది తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేలుగా ఉండేది. నలభై ఐదు వేల నుంచి అరవై వేలు దాకా డిస్కౌంట్, అంటే జిఎస్టీ తగ్గి ఇస్తున్నాము. న్యూ వెహికల్స్ మీద మినిమం ఒక ఫార్టీ థౌజండ్ దాకా క్యాష్ డిస్కౌంట్ చేస్తున్నాం ప్రజెంట్. హై రైడర్ మీద ఒక డెబ్బై వేలు దాకా జిఎస్టీ తగ్గింది, దానికి ఒక నలభై వేల రూపాయల దాకా డిస్కౌంట్ చేసేస్తున్నాం. ఇనోవా క్రిస్టాలు వాటికి వచ్చేటప్పటికి రెండు లక్షల దాకా జిఎస్టీ ఎగ్జామ్షన్ చేశారు. బట్ వాటికైతే డిస్కౌంట్స్ లేవు. అది waiting period, vehicles waiting waiting period లో ఉన్నాయి. తర్వాత ఫార్చునర్ మీద మూడు లక్షల దాకా జిఎస్టీ తగ్గింది. బాగా తీసుకుంటున్నారు. జిఎస్టీ తగ్గిన తర్వాత నుంచి జనాలు సేల్ బాగుంది. ఈ రెండ్లో కూడా సేల్ బాగా జరుగుతుంది, ఇబ్బంది లేదు, బాగుంది.
ఓకేనా, మన షోరూమ్ లొకేషన్ ఒకసారి చెప్పగలరు?
ఆటో నగర్, గుంటూరు ఆటో నగర్ లో లక్ష్మీ టయోటా హెచ్ ఏది వంద అడుగుల రోడ్డుకి ఆపోజిట్ లో ఉంటుంది, జీ టైర్స్ కి ఆపోజిట్ లో ఆటో నగర్ లక్ష్మీ టయోటా. జిల్లా మొత్తానికి ఒకటే షోరూము. మేము చిన్న అవుట్లెట్ నర్సరావుపేటలో కూడా పెట్టాం, అది కూడా మా లక్ష్మీ టయోటా అదే. గుంటూరు ఆటో నగర్ లోకి వచ్చి హ్యాపీగా తీసేసుకోవచ్చు. ప్రజెంట్ మంచి భారీ డిస్కౌంట్లు ఇస్తున్నాం.
ఓకేనా, thank you అన్న.
Okay, thank you.
So మిత్రులారా, మనం ఇప్పుడు ఎల్ఎం ఆటో కార్స్ దగ్గర ఉన్నాం. సో దీనికి సంబంధించిన ప్రైసెస్ ఎంత తగ్గినాయి అనేది కూడా బ్రదర్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం బ్రదర్, మీ పేరేంటి?
నా పేరు సాయిబాబు.
సో ఈ యొక్క మోడల్స్ ఏంటి బ్రదర్, మీ దగ్గర ఉన్న మోడల్స్ ఏంటి, గతంలో ఎంత ఉండేవి, ఇప్పుడు ఎంత తగ్గినాయి?
మన దగ్గర వచ్చేసరికి టైగున్, వర్చుస్, టిగ్వాన్ ఆర్లైన్ అని త్రీ వేరియంట్స్ ఉన్నాయి. దీంట్లో ఏంటంటే మనకి టైగున్ వచ్చేసరికి స్టార్టింగ్ ప్రైస్ పదకొండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందలు ఉండేది. ఇప్పుడు పదకొండు లక్షల ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందలకు వస్తుంది.
దాదాపు
మనకి మీకు అప్ టు ఫిఫ్టీ థౌసండ్ వరకు డిస్కౌంట్ తగ్గుతుంది, అది జిఎస్టీ తగ్గుతుంది. అదేవిధంగా వర్చుస్ కూడా సేమ్ టు సేమ్ యాభై వేల వరకు స్టార్టింగ్ ప్రైస్ నుంచి, అదే టాప్ ఎండ్కి వెళ్తే ఎనభై వేల దాకా జిఎస్టీ ప్రైస్ అనేది తగ్గుతుంది. సో మన షోరూంలో వచ్చేసరికి లైక్ వర్చుస్ ఒకటి, టైగున్ ఒకటి బాగా సేల్ అవుతున్నాయి. ఇప్పుడు ఉన్న వాటన్నిటిలో కూడా ఫైవ్ స్టార్ రేటింగ్ ఉన్న వెహికల్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి global N C A P rating five star rating, child and adult five star rating వచ్చింది మన వెహికల్స్కి.
వోక్స్ వ్యాగన్ అంత జర్మన్ బ్రాండ్. ఇప్పుడు వచ్చేసరికి మన ఇండియా మ్యానుఫ్యాక్చరింగ్ అవటం వల్ల మెయింటెనెన్స్ కూడా తగ్గింది, సేల్ కూడా బాగా పెరిగింది. అది
సో మన యొక్క షోరూమ్ లొకేషన్ ఒకసారి చెప్పగలరా?
మనది వచ్చేసరికి గుంటూరు ఆటో నగర్లో మనకి Volkswagen Lakshmi group, L M group, L M Autocars private limited అని షోరూమ్ ఉంది. అక్కడ వచ్చేసరికి మీకు బిసైడ్ భారత్ పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుంది మన showroom.
So thank you bro.
Right.
So guys, ఇప్పుడు మన ఎక్స్ప్రెస్ హోండా కార్స్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గరకు వచ్చాము. ఈ ప్రైజెస్ ఎంత తగ్గినాయి ఏంటి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం బ్రో, మీ పేరేంటి?
నా పేరు ఆదిత్య.
సో గతంలో ఎంత ఉండేది, ఇప్పుడు ఎయిటీ ఎయిటీ పర్సెంట్ దగ్గర తీసుకొచ్చారు కదా జిఎస్టీ, ఇప్పుడు ఎంత ఉన్నాయి ప్రైజెస్ అనేది ఒకసారి మోడల్స్ ఎంత ప్రైస్ తగ్గిందని ఒకసారి చెప్పగలరు?
మనకి ఆటోమేటిక్లో త్రీ వేరియంట్స్ ఉన్నాయి, మాన్యువల్లో త్రీ వేరియంట్స్ ఉన్నాయి. స్టార్టింగ్లో ఆటోమేటిక్ వచ్చేసరికి top end fourteen lakhs twenty five thousand ఉంది వితౌట్ విత్ జిఎస్టీ అయితే. వితౌట్ జిఎస్టీకి వచ్చేసరికి ట్వెల్వ్ ల్యాక్స్ థర్టీ థౌసండ్కి వచ్చింది. అప్రాక్సిమేట్లీ మనకి టూ ల్యాక్స్ అనేది తగ్గింది టాప్ ఎండ్ మీద. మనకి మిడ్ వెర్షన్ వచ్చేసరికి fourteen lakhs eleven lakhs forty thousand ఉంది. ఇప్పుడు వచ్చేసరికి లెవెన్ ల్యాక్స్ థర్టీ ఫైవ్ థౌసండ్కి వచ్చింది. అంటే మనకి ఎక్స్ షోరూమ్ వచ్చేసరికి తగ్గిపోయింది బాగా, nine lakhs twenty one thousand దాకా వచ్చింది. అండ్ మాన్యువల్లో వచ్చేసరికి మీకు టాప్ ఎండ్ లాగానే అది కూడా ట్వెల్వ్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ ఉంది. ఇప్పుడు eleven lakhs forty four thousand పడుతుంది. బేసిక్ వచ్చేసరికి nine lakhs thirty one thousand ఉంది సార్. అది
సో దాదాపు ఎంత పర్సెంట్ తగ్గింది, ఎంత మనీ తగ్గింది?
వన్ ల్యాక్ తగ్గింది.
వన్ ల్యాక్ దాకా తగ్గిందా? సో ఒకసారి మన షోరూమ్ యొక్క లొకేషన్ ఒకసారి చెప్పగలరా?
ఇది వచ్చేసరికి ఆటో నగర్ అండి, ఆ, భారత్ పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుంది, Express Honda.
So thank you brother. So guys, ఇప్పుడు మనం యమహా బైక్స్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గరకు వచ్చాం. ఎంత రేట్స్ తగ్గినాయి అనేది, ఏ ఏ మోడల్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి, ఎంత రేట్స్ తగ్గినాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో అన్న, మన దగ్గర ఏ ఏ మోడల్స్ ఉన్నాయి, ఎంత రేట్స్ తగ్గినాయి అని చెప్పండి.
మన వచ్చేసరికి ఫస్ట్ ఎఫ్జెడ్ఎస్ ఎఫ్ఐ ఇది వచ్చేసరికి మొన్న దాకా రీసెంట్గా వచ్చేసరికి వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్ అలా ఉండేది. సో జిఎస్టీ తగ్గిన తర్వాత ఎఫ్జెడ్ వచ్చేసరికి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తగ్గుతుంది. సో ఇది one lakh fifty five fifty eight వచ్చేస్తుంది. సో దా- దానివల్ల డిస్కౌంట్ అన్ని అన్ని తగ్గుతుంది, ప్రైస్ అన్ని మనం నచ్చింది చేసుకోవచ్చు.
ఒకసారి ఇది కూడా చెప్పండి.
ఇది వచ్చేసరికి R one five version four version four ఇది వచ్చేసరికి మొన్న దాకా రీసెంట్గా two lakhs thirty four thousand అలా పడేది. సో జిఎస్టీ తగ్గిన తర్వాత మన ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తగ్గింది, టూ ల్యాక్స్ ట్వంటీ అలా వచ్చేసింది. సీసీ వచ్చేసరికి one fifty C one fifty five one fifty five C C. ఇది వచ్చేసరికి ఎంటీ బ్రో.
ఇదన్నా
ఇది వచ్చేసరికి మన దగ్గర టూ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ అలా పడేది. సో టెన్ థౌసండ్ మన తగ్గింది జిఎస్టీలో, two lakhs seven thousand eight thousand వచ్చేసింది.
సీసీ ఎంత ఇది?
One fifty five C C deluxe version.
one fifty. ఇది కూడా మందేనా?
ఇది వచ్చేసరికి రేజెడ్ఆర్ వన్ ట్వంటీ ఫైవ్ సీసీ. ఇది వచ్చేసరికి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అలా ఉండిద్ది. సో ఇప్పుడు మనకి వన్ ల్యాక్ ఎయిట్ థౌసండ్ అలా వచ్చేస్తుంది.
ఓకేనా, thank. చూసారు కదా గైస్, యమహా బైక్స్ ఏవైతే ఉన్నాయో ఎంత పర్సెంట్ రేట్లు తగ్గినాయని చూసారు కదా. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఒకసారి కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకసారి లొకేషన్ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మన showroom location.
వచ్చేసరికి inner ring road I hospital ఎదురు ఉంది sir.
So thank you అన్న. సో గైస్, మనం ఇప్పుడు జయలక్ష్మి మారుతి సుజుకి కార్స్ దగ్గర ఉన్నాం. ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఎంత రేట్లు తగ్గినాయి అనేది బ్రదర్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న, మీ పేరేంటి?
నా పేరు రంగాన్.
సో మొత్తం ఎన్ని మోడల్స్ మన మారుతి సుజుకిలో ఉన్నాయి, ఎంత రేట్స్ తగ్గినాయి అన్న ఈ జిఎస్టీ తగ్గించిన తర్వాత?
మన దగ్గర వచ్చేసి మా models Alto, WagonR, Brezza, Ertiga, Dzire, Swift, EcoSport, Celerio. So ప్రతి దాని మీద వచ్చేసిందంటే మనకి ఆల్టో దగ్గర నుంచి బాగా స్టార్ట్ చేసుకుంటే ఆల్టో ఒక one lakh eighty thousand, WagonR ఒక ఎయిటీ థౌసండ్, వన్ ల్యాక్ అట్లా ఆఫర్స్ అనేవి నడుస్తున్నాయి. సో కస్టమర్స్ కూడా బాగానే బుకింగ్స్ కూడా నడుస్తున్నాయి, బాగానే ఉంది.
ఓకే, మన ష- మన యొక్క షోరూమ్ ఉంది కదా, దాని లొకేషన్ ఎక్కడ చెప్పగలరా?
మన షోరూమ్ వచ్చేసి మన ఆటో నగర్లో వాసవి కాంప్లెక్స్ ఆపోజిట్ ఉంటుంది. ఎవరైనా విజిట్ అంటే అక్కడ విజిట్ అవ్వచ్చు.
ఓకే, thank you అన్న. సో మిత్రులారా, మనం ఇప్పుడు హోండా బైక్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి వచ్చాము. ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఎంత ప్రైజెస్ తగ్గినాయి అనేది మనం బ్రదర్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం బ్రదర్, మీ పేరు?
నా పేరు మహేష్ అండి. మా షోరూమ్ పేరు వచ్చి Jayalakshmi Honda showroom, Navabharat Nagar fourth line లో ఉండింది. First of all Honda Activa గురించి తెలుసుకుందాం. హోండా యాక్టివ్లో కొత్తగా మనకి హోండా డీలక్స్ వచ్చేసింది.
Okay bro.
ఇది మనకి జిఎస్టీకి ముందు ఏంటంటే లక్ష ఇరవై నాలుగు వేలు ఆన్రోడ్ ఉండేది.
Okay
ఇప్పుడు ప్రజెంట్ దాని మీద మనకి ఎనిమిది వేల దాకా జిఎస్టీ తగ్గింది. మొత్తం మన అడిషనల్ మనం ఇంకో ఎనిమిది వేలు ఇస్తున్నాం.
okay
final price లక్ష ఎనిమిది వేలకి ఇచ్చేస్తున్నారు.
okay ఇది బ్రో?
ఇది వచ్చి యాక్టివ్ డియో డీలక్స్ అని పిలుస్తారు. ఇది వచ్చేలాగా మనకి జిఎస్టీ ముందు అయితే లక్ష ఇరవై వేలు ఉండేది. జిఎస్టీ దీని మీద ఒక ఎనిమిది వేలు తగ్గింది. మనకు అంతా మనం ఒకటి నాలుగు ఇచ్చేస్తున్నారు. దాని తర్వాత షైన్ హండ్రెడ్ సీసీ మన హోండా దాంట్లో బెస్ట్ మైలేజ్ వచ్చే బండి ఇది ఎయిటీ దాకా వస్తుంది. ఇది మనకి ఆండ్రాయిడ్ వచ్చి తొంభై వేలు దాకా ఉంది. దీని మీద ఒక ఆరు వేల ఏడు వందల తగ్గింది. ఫైనల్ మనకి ఎయిటీ థౌసండ్కి ఇచ్చేస్తున్నారు.
So thank you bro. So మన షోరూమ్ లొకేషన్ చెప్పారుగా స్టార్టింగ్ లో?
Jayalakshmi Honda, Navabharat Nagar fourth line.
Okay bro, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి కొనుక్కోండి. బైక్స్ కి సంబంధించిన నెంబర్స్ కానీ అవన్నీ కూడా అక్కడ డిస్ప్లే చేస్తున్నారు ఒకసారి చూడండి. సో మనకి డిస్ట్రిక్ట్ జాయింట్ కలెక్టర్ గారు కూడా ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో మిత్రులారా, మనం ఇప్పుడు హోండా కార్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి వచ్చాం. ఈ కార్స్ సంబంధించినటువంటి జిఎస్టీ ఎంత తగ్గింది, ప్రైజెస్ ఎంత ఉన్నాయి అనే విషయాలు బ్రదర్ అడిగి తెలుసుకునే ప్ర- ప్రయత్నం చేద్దాం. నమస్కారం బ్రదర్, మీ పేరు?
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు Manoj, Kushala Hyundai Motors, Guntur first line అండి. My name is L Manoj Babu, ఇక్కడ టీమ్ లీడర్ని. మన దగ్గరకు వచ్చేసి ఆల్ ప్రొడక్ట్స్ అవైలబుల్లోనే ఉన్నాయి. మనకి న్యూ జిఎస్టీ వచ్చిన తర్వాత ఒక్కొక్క వెహికల్కి వచ్చేసరికి క్రెటాకి పెట్రోల్ వర్షన్కి కానీ డీజిల్కి కానీ వన్ ల్యాక్ డిఫరెన్స్ ఉంది. ఎక్స్టర్కి వెన్యూ డీజిల్కి వచ్చేసరికి వన్ ల్యాక్ తగ్గింది. డీజిల్లో వచ్చేసరికి మీకు వెన్యూ తీసుకుంటే కనుక లక్ష వన్ పాయింట్ ఫోర్ వరకు తగ్గింది సార్. మనకి ఇక్కడ ఉన్నది వచ్చేసరికి క్రెటా ఈవీ. ఈవీ వేరియంట్ వచ్చేసరికి మనకి ఇప్పుడు మార్కెట్లో చాలా ఫాస్ట్గా మూవ్మెంట్ ఉందండి. ఇది వచ్చేసరికి టూ వేరియేషన్స్ ఉంటాయి, లాంగ్ రేంజ్ ఒకటి, లో రేంజ్ ఒకటి. Fifty one point four kilo watt ఒకటి ఉంది, four point four hundred ninety kilometers వస్తుంది వన్ సార్ ఛార్జింగ్ పెడితే. దాని తర్వాత మనకి వెన్యూ సార్. ఓకే, ఇక్కడ మనం వచ్చేసరికి మన దగ్గర ఉన్నది వెన్యూ అండి. Venue one point two S X petrol. దీనికి వచ్చేసరికి మీకు జిఎస్టీ వచ్చేసరికి ఎయిటీ ఫైవ్ థౌసండ్ తగ్గింది. మన క్యాష్ డిస్కౌంట్ వచ్చేసరికి థర్టీ థౌసండ్ ఉంది.
మేము మనం మనకు ఓకే అనుకుని కనుక డెలివరీ తీసుకుంటే బెస్ట్ ప్రైస్ కూడా ఇస్తామండి. దీని తర్వాత మనకు వచ్చేసరికి మైలేజ్ పర్పస్ కానీ లో ఎస్యూవీ సెగ్మెంట్లో తీసుకుంటే ఎక్స్టర్ అండి. మన గ్రౌండ్ క్లియరెన్స్ కానీ ఏదైనా కానీ మీకు వన్ ఎయిటీ ఫైవ్ ఎంఎం వస్తుంది సార్. ఇది కూడా మీకు వచ్చేసరికి బేసిక్ వేరియంట్ వచ్చేసరికి సెవెన్ సెవెంటీ సెవెన్ ఉందండి. దీనికి మనకి జిఎస్టీ వచ్చేసరికి సిక్స్టీ సెవెన్ థౌసండ్ తగ్గింది సార్. ఇది మీకు బేసిక్ ప్రైస్ వచ్చేసరికి ఏడు లక్షల పదిహేను వేల నుంచి స్టార్ట్ అవుతుంది sir on road price. Best offers కూడా ఉండి తొందరగా ఏదైనా డెలివరీ కావాలన్నా కూడా అవైలబుల్ ఉండే వెహికల్స్ తీసుకోవచ్చు మీరు.
సో మన షోరూమ్ యొక్క లొకేషన్ ఒకసారి మళ్ళీ చెప్పండి.
మన లొకేషన్ వచ్చేసరికి గుంటూరు ఆటోనగర్ ఫస్ట్ లైన్ అండి, Kushala Motors private limited.
So thank you అన్న. సో మిత్రులారా, ఇప్పుడు మనం అటుల్ ఆటో కంపెనీ ఏదైతే ఉందో అక్కడికి వచ్చాం. ఈ అక్కడ ఏ ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఎంత రేట్స్ తగ్గినాయి అనేది బ్రదర్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం బ్రో, మీ పేరు?
నా పేరు జీవన్ సార్.
సో ఒక్కొక్క ఆటో గురించి మీరు ఆ ఉన్నాయి కదా మోడల్స్, అవన్నీ కూడా జిఎస్టీ ఎంత తగ్గింది ఏందనేది డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేయండి.
కార్గో బండి అంటారు దీన్ని. ఇది చిన్న చిన్న లోడ్లకి చిన్న క్యారియర్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది స్మాల్ వెహికల్ లాగా మనకి అన్ని రకాల పనికొచ్చింది. అన్ని వెహికల్స్లో మనం తక్కువ తక్కువ క్యారీ చేసుకోవచ్చు. వాటర్ ప్లాంట్లకి, లేకపోతే మన కూరగాయల షాపులకి, ఫర్నిచర్ షాపులకి, చిన్న చిన్న ఐటమ్స్కి. కాస్ట్ కూడా ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ తగ్గింది దీనికి కూడా.
ఎంత ఉంటుంది అన్న, ఎంతకు వచ్చింది ఇది బండి?
రెండు లక్షల ఐదు వేల వరకు, రెండు లక్షలు రెండు లక్షల ఐదు వేల వరకు. మామూలుగా అయితే రెండు లక్షల పద్దెనిమిది వేలు దాకా ఉంది. ఇప్పుడు పద్దెనిమిది వేలు తగ్గిద్ది, రెండు లక్షల వరకు ఇవ్వచ్చు మనం.
ఒకసారి ఈ మోడల్
ఇది జెమ్మి కార్గో వెహికల్స్, అన్ని రకాలుగా వాడుకోవచ్చు. హెవీ లోడ్కైనా వాడుకోవచ్చు, తక్కువకైనా వాడుకోవచ్చు. త్రీ వీలర్లో నెంబర్ వన్ వెహికల్ జెమ్మి కార్గో వెహికల్ అంటారు దీన్ని.
ఓకే అన్న, ఎంత అన్న ప్రైస్ దీని ప్రైస్ ఎంత?
ప్రైస్ వచ్చి మూడు లక్షల యాభై వేలు ఉండేది గతంలో బండి. అయితే ఇప్పుడు మూడు లక్షల ఐదు వేలు, మూడు లక్షల వరకు మనం ఇవ్వచ్చు, తగ్గింది. ఫిఫ్టీ థౌజండ్ వరకు బెనిఫిట్స్ వస్తుంది సార్. ఇది జెమ్మి ప్యాక్స్ పాసింజర్ వెహికల్ అంటారు. ఇది మూడు లక్షల యాభై ఆరు వేలు దాకా ఉండేది జిఎస్టీ తగ్గక ముందు. జిఎస్టీ తగ్గినాక మూడు లక్షలు మూడు లక్షల వరకు ఇవ్వచ్చు మనం బండి వెహికల్స్. పాసింజర్ వెహికల్కి చాలా ఉపయోగపడుతుంది.
సార్ ఇది కూడా మన ఒక
ఇది సిటీలో elite plus passenger vehicle sir. ఇది బండి సిటీలో ఫైవ్ మెంబర్స్ డ్రైవర్తో కలిసి సిక్స్ సిక్స్ మెంబర్స్ ఎక్కించుకుని మనం ప్రయాణం చేయొచ్చు. సింపుల్గా ఉంటుంది. ఎక్కడైనా ఎక్కడైనా రేడియేటర్ సింపుల్గా అవుతుంది. డ్రైవింగ్ సులువుగా ఉంటుంది. లేడీస్ కూడా తోలొచ్చు ఈ బండిని. అన్ని రకాల ఉపయోగపడే బండి, చిన్న బండి సార్ ఇది.
ప్రైస్.
అంతకుముందు రెండు లక్షలు ఉండే సార్, ఇప్పుడు ఒకటి ఎనభై, ఒకటి డెబ్బై ఐదు వరకు మనం ఇస్తున్నాం బండిని.
సో ఒకసారి లొకేషన్ చెప్పండి అన్న.
Autonagar sir, Autonagar A S convention ఎదురుగా మన షోరూమ్ ఉంటుంది, అవైలబుల్గానే ఉంటుంది. అంతకుముందు పాత అప్పు షోరూమ్ ఉండేది, దాన్ని తీసేసి దాని ప్లేస్లో అతుల్ షోరూమ్ పెట్టాము నేను.
ఒకసారి జిఎస్టీ ఎంత తగ్గింది, ప్రైజెస్ ఎంత ఉన్నాయి, మోడల్ కూడా జూమ్ చేసి చూడండి కొంచెం కొంచెం.
సో మిత్రులారా, ఇక్కడ ఒక అందమైన బైక్ ఉంది. దీని మోడల్ ఏంటి, దీని ప్రైస్ ఏంటి అనేది, ఎంత ప్రైస్ తగ్గింది అనేది కూడా బ్రదర్ అడిగి తెలుసుకుందాం. సో నమస్కారం బ్రదర్, మీ పేరు?
నా పేరు పృథ్వీ సార్.
సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బైక్ మోడల్ పేరు ఏంటన్నా?
Gixxer S F one fifty sir. మనకి
సో గతంలో ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత ఉంది?
ప్రీవియస్ గా మనకి ఇది వచ్చేలాగి లక్ష ఎనభై ఏడు వేల దాకా ఉండేది సార్ మనకి. ఇప్పుడు వచ్చేసరికి జిఎస్టీ తగ్గిన తర్వాత మనం అనేది ఒక పదివేలు దాకా సేవ్ చేసుకోవడం అయింది. ఇప్పుడు వచ్చేసరికి లక్ష డెబ్బై రెండు వేల నాలుగు వందల ముప్పై దాకా ఉంది సార్.
సో దీని సీసీ ఎంతనా? ఇది కొన్ని ఫీచర్స్ ఏమైనా చెప్పగలరా దీనికి?
వన్ ఫిఫ్టీ సీసీ సార్. అంటే మనకి దీ- మనకు వచ్చేసరికి దీనికి మనకి ఫ్రంట్ లుక్ వచ్చేసరికి డిఆర్ఎల్ హెడ్ హెడ్ లైట్ వచ్చేసింది.
ఓకేనా?
ఓకేనా? మనకి వెహికల్ ఎలా Vehicle vehicle ఎలా ఉండిద్ది అంటే ఏరోడైనమిక్ స్టైల్ ఉండిద్ది.
Double channel A B S, A B S.
మూవింగ్ కూడా మనకి స్టైలిష్ లుక్ ఉండిద్ది. పర్సన్స్ కానీ హైట్ పర్సన్స్ కానీ వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది లుక్. డ్యూల్ ఎగ్జాస్ట్ ఇచ్చాడు మనకి ఇందులోకి వచ్చేలకి. ఇది అనేది మనకి ఎలా ఉండిద్ది అంటే ఆ బీటింగ్ అనేది చాలా బాగుంటుంది మనకి స్టార్టింగ్ లో.
ముఖ్యంగా యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగా.
ఆ వాళ్ళ బాగా సెట్ అవుతుంది. లో కాస్ట్ లో మనకి పెద్ద పెద్ద కొనాలనుకునే వాళ్ళకి హై రేంజ్ లో అలాగా టూ ల్యాక్స్ టూ ఫిఫ్టీ అలా పెట్టి కొనుక్కునే కంటే మన జిక్సర్ ఎస్ఎఫ్ వన్ ఫిఫ్టీ అనేది మనకి లక్ష డెబ్బై రెండు వేలలోనే మనకి ఉంటుంది. జిఎస్టీ కూడా ఉంటుంది. జిఎస్టీ తగ్గిన తర్వాత మనకి డిస్కౌంట్ కూడా ఉంటుంది. దగ్గరలో ఉన్న బ్రాంచ్ ఏసీ కాలేజ్ బ్రాంచ్ ఉంది మాది. ఓకేనా? సరిపూడి సుజుకి షోరూమ్ వచ్చి విజిట్ అవ్వండి.
సో thank you అన్న.
ఓకే.
సో గాయస్, ఇప్పుడు మన రాయల్ ఎన్ఫీల్డ్ కంపెనీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన బైక్స్ ఉన్నాయి. ఇక్కడ సూపర్ మిటిఆర్, అదేవిధంగా బుల్లెట్ స్టాండర్డ్ త్రీ ఫిఫ్టీ ఉంది. సో జిఎస్టీ తగ్గించిన తర్వాత ఎంత ప్రైజెస్ తగ్గినాయి ఏంటనేది బ్రదర్ అడిగి తెలుసుకుందాం. సో చెప్పండి బ్రదర్, మన దగ్గర ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఎంత?
మన దగ్గర వచ్చేసరికి ఫోర్ మోడల్స్ ఉన్నాయి మొత్తం. క్లాసిక్ త్రీ ఫిఫ్టీ సీసీలో మనకి క్లాసిక్ వస్తుంది, హంటర్ వస్తుంది, బుల్లెట్ వస్తుంది, మీటియర్ వస్తుంది. ఫోర్ సెగ్మెంట్స్. ఈ ఫోర్ అనేది మనకి ప్రైజెస్ అనేది తగ్గాయి. బేస్ మోడల్ మీద వచ్చేసరికి సెవెంటీన్ థౌసండ్ తగ్గింది. టాప్ మోడల్ మీద వచ్చేసరికి ట్వంటీ థౌసండ్ తగ్గింది.
సో కొన్ని ఫీచర్స్ ఏమైనా ఈ బైక్ సంబంధించి చెప్పగలరా?
మనకి వచ్చేసరికి మీటియర్ వచ్చేసరికి మనకి ట్రిప్పర్ నావిగేషన్ వస్తుంది అనమాట. ట్రిప్పర్ నావిగేషన్ ఏంటంటే మనము ఆ ఆర్ఈ మ్యాప్ తో గూగుల్ మ్యాప్ తో కనెక్ట్ అయితే మనకి ఇండికేషన్ చూపిస్తుంది అనమాట. నావిగేషన్ గా యూజ్ అవుతుంది. లేటెస్ట్ వర్షన్ వచ్చేసరికి మీకు ఎల్ఈడి వచ్చింది. ఇదివరకు వాటిలో ఏంటంటే ఎల్ఈడి లేదు. ప్రెసెంట్ వచ్చిన కొత్త వాటిలో ఎల్ఈడి వస్తుంది. లెవర్ అడ్జస్ట్మెంట్స్ వస్తుంది. టాప్ మోడల్ లో వచ్చేసరికి అలాయ్ వీల్స్ వస్తాయి అనమాట.
ట్యూబ్లెస్.
ట్యూబ్లెస్, ఎందుకంటే మనకి ఏమైనా వీల్స్ పంచర్ అయితే కనుక ఇబ్బంది అవుతుంది కాబట్టి అలాయ్లో కూడా ఇంట్రడ్యూస్ చేశారు అనమాట లేటెస్ట్ వర్షన్ లో అవి.
సో ఇది దాదాపుగా తొంభై సంవత్సరాల నుంచి ఉందన్న, దీని గురించి కొన్ని విషయాలు చెప్పండి. యూత్ లో చాలా క్రేజ్ ఉంటా ఉంటది దీని గురించి.
ఇది ఏంటంటే మనకి వింటేజ్ వింటేజ్ స్టైల్ అన్నమాట.
రెండు వేల ఇరవై
ఇదేంటంటే హ్యాండ్ మేడ్ పెయింట్ వస్తుంది అనమాట. బ్యాజింగ్ అని ఇదంతా లుకింగ్ అని ఓల్డ్ ఓల్డ్ లుక్ తో టైప్ లో వస్తుంది. ప్రెసెంట్ ఏంటంటే వాటిని అప్గ్రేడ్ చేశారు. అప్గ్రేడ్ చేసి మీకు డిజిటల్ మీటర్ ఇచ్చారనమాట. డిజిటల్ మీటర్ లో మీరు ఏ గేర్ వెళ్తున్నారో కూడా ఇండికేషన్ చేస్తుంది. ఫ్యూల్ ఎంత ఉందో కూడా ఇండికేషన్ చేస్తుంది. మనకి ఓల్డ్ మోడల్ లో వచ్చేసరికి ఏంటంటే ఇండికేషన్ అనేది లేదు, మనకి యాంప్ మీటర్ ఉంది. ప్రెసెంట్ వచ్చిన లేటెస్ట్ వర్షన్ ఏంటంటే మనకి ఫ్యూల్ ఎంత ఉంది అది ఇండికేట్ చేస్తుంది. మనకి ఫ్యూల్ అయిపోయి వస్తుంటే మనకి ట్రిప్ ఎఫ్ లో పడుతుంది, అంటే రిజర్వ్ టైప్ అనమాట. మనకి ఇండికేషన్ చేస్తుంది. దీంట్లో ఏంటంటే ఆ బెనిఫిట్స్ అనేది యాడ్ చేశారు ఎక్స్ట్రా.
సో నా బుల్లెట్ లో చాలా వేరియంట్స్ ఉన్నాయి కదా, బేస్ వేరియంట్ ఎంతకు వస్తుంది, టాప్ వేరియంట్ ఎంతకు వస్తుంది?
మనకి బేస్ వేరియంట్ వచ్చేసరికి టూ ల్యాక్స్ నుంచి స్టార్టింగ్ ఉంది. టాప్ వేరియంట్ వచ్చేసరికి టూ ల్యాక్స్ ఫిఫ్టీ సెవెన్ దాకా ఉంది. అంటే కలర్స్ చేంజ్ బట్టి కలర్స్ బట్టి మనకి ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతా ఉంటది అనమాట.
సో మిత్రులారా, మనం ఇప్పుడు టీవీఎస్ బైక్స్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గరకు వచ్చాము. సో ఎన్ని మోడల్స్ మన దగ్గర ఉన్నాయి, జిఎస్టీ తగ్గించిన తర్వాత ఎంత ప్రైజెస్ వస్తున్నాయి, గతంలో ఎంత ఉండే ఇప్పుడు ఎంత ఉన్నాయి అనేది బ్రదర్ అడిగి తెలుసుకుందాం. నమస్కారం బ్రో, మీ పేరు?
నా పేరు ముస్తాక్ అన్న.
సో మొత్తం ఎన్ని టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర చెప్పండి.
మన దగ్గర జూపిటర్లో అయితే ఫైవ్ మోడల్స్ ఉన్నాయి అన్న. జూపిటర్ డ్రమ్ మోడల్ ఒకటి, డిస్కో ఒకటి, డిటి వర్షన్, స్మార్ట్ కనెక్ట్, అలా ఫోర్ మోడల్స్ ఉంటాయి మనకి.
సో ఇక్కడ కనపడుతుంది కదా ఇదేంటి?
ఇది ఆర్ఆర్ త్రీ టెన్ అన్న, అపాచి.
ఓకేనా, మామూలుగా గతంలో ఎంత ప్రైస్ ఉన్నాయి, జిఎస్టీ తగ్గించిన తర్వాత మనకి ఎంత వరకు తగ్గింది ఒక్కొక్క బైక్?
దగ్గర దగ్గరగా మనకు ఒక్కొక్క వెహికల్ కి seven thousand to seventeen thousand దాకా తగ్గినాయి ప్రైజెస్ పరంగా అయితే జిఎస్టీ.
సో ఇప్పుడు ఇది చూస్తున్నాం కదా, ఈ బైక్ చూస్తున్నాం కదా, ఇది దాదాపుగా దీని ఎంత గతంలో ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత తగ్గింది మామూలుగా?
ఇది వచ్చేసరికి మూడు లక్షల అరవై ఐదు వేలు ఉందన్న. ఇప్పుడు ప్రెసెంట్ అయితే లక్ష నలభై ఐదు వేలకు వస్తుంది ఆన్ రోడ్డు.
ఓకే. సో మిత్రులారా, మనం సోనా విజన్ ఏదైతే ఉందో ఈ టీవీ కంపెనీ దగ్గరకు వచ్చాం. ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఎట్లా రేట్లు ఉన్నాయి అనేది తెలిసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే బ్రో, మీ పేరు?
నమస్తే, నా పేరు సాయి.
సో మన దగ్గర ఉన్న మోడల్స్ ఏంటి, జిఎస్టీ తగ్గించిన తర్వాత ఎంత తగ్గినాయి, ఇంచెస్ బట్టి మీరు చెప్పండి.
వచ్చేసి మన దగ్గర sixty five inches L E D screen ఉన్నాయి. సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ క్యూఎల్ఈడి టెక్నాలజీతో వస్తుంది, శాంసంగ్ ఎల్ఈడి. ఇది వచ్చేసి రెగ్యులర్ ప్రైస్ లక్ష పంతొమ్మిది వేలు ఉంటుంది. ఇప్పుడు జిఎస్టీ తగ్గిన తర్వాత మనకి ఆఫర్ ప్రైస్ తొంభై ఐదు వేలకు వస్తుంది. ఇది వచ్చేసి క్యూఎల్ఈడి టెక్నాలజీ. క్యూఎల్ఈడి అంటే నార్మల్గా ఉన్న యూహెచ్డి కంటెంట్ మీద హండ్రెడ్ పర్సెంట్ కలర్ వాల్యూమ్తో వస్తుంది. దీని ద్వారా బెస్ట్ కలర్స్, బెస్ట్ బ్రైట్నెస్తో వస్తుంది. ఈ టీవీ చాలా బాగుంటుంది, శాంసంగ్ క్యూఎల్ఈడి.
సో మన దగ్గర ఏసీస్ కూడా ఉన్నట్టున్నాయి, వాటి గురించి కూడా ఒకసారి చెప్పండి.
ఏసీస్ వచ్చేసి మన బ్రో చెప్తాడు.
హాయ్ సార్, నా పేరు నరేష్ అండి. ఏసీస్ వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి అన్నిటి మీద టెన్ పర్సెంట్ దాకా మినిమం టెన్ పర్సెంట్ జిఎస్టీ తగ్గింది కాబట్టి మినిమం టెన్ పర్సెంట్ అనేది తగ్గిందండి. ఇంతకుముందు లాయిడ్ వచ్చేసరికి అరౌండ్ ఫార్టీ టూ థౌసండ్ ఆ రేంజ్లో అమ్మేవాళ్ళం. అరౌండ్ వన్ పాయింట్ ఫైవ్ టన్లో ఫైవ్ స్టార్ మనకి అరౌండ్ థర్టీ ఎయిట్ థౌసండ్ ఆ రేంజ్లో వస్తుంది. అండ్ మీ దగ్గర క్రెడిట్ కార్డ్ ఏమైనా ఉన్నా ఇంకా క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ ఉన్నాయి. అరౌండ్ టూ థౌసండ్ నుంచి four thousand and five thousand దాకా మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఉన్నాయి. అండ్ మన షోరూమ్ లో ఫైనాన్స్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. జీరో ఈఎంఐ ఫెసిలిటీస్ ఉన్నాయండి. అన్ని ఆల్ ఆప్షన్స్ ఉన్నాయి. మన దగ్గర బజాజ్ ఫైనాన్స్ ఉంది, ఐడిఎఫ్సి ఉంది, హెచ్డిబి ఉంది, టీవీఎస్ ఫైనాన్స్ ద్వారా కూడా మీరు జీరో ఈఎంఐ తీసుకోవచ్చు. అండ్ అందులో కూడా మన షోరూమ్ తరఫున క్యాష్ బ్యాక్స్ కూడా ఉన్నాయి. అండ్ మీ క్రెడిట్ కార్డు ద్వారా కొన్నా మీకు క్యాష్ బ్యాక్స్ ఉన్నాయి. అండ్ మా ఈఎంఐ ద్వారా కొన్నా కూడా మన షోరూమ్ లో మన క్యాష్ బ్యాక్స్ అనేవి మనకి బెటర్ ఉన్నాయి. మన దగ్గర మెయిన్ బ్రాండ్స్ వచ్చేసరికి ఎల్జీ ఉంది. మనం ఫార్టీ టూ థౌసండ్ నలభై రెండు వేల ఐదు వందలు ఆ రేంజ్ లో అమ్మేవాళ్ళం. ఇప్పుడు అరౌండ్ థర్టీ ఎయిట్ థౌసండ్ ఆ రేంజ్ లో ఇస్తున్నాము. వోల్టాస్ ఉంది మన దగ్గర. Voltas, Hitachi, Daikin, Godrej, Blue Star, ఇలా ఆల్ బ్రాండ్స్ ఉన్నాయండి మన దగ్గర. లోకల్లో సర్వీస్ ఉన్న ఆల్ బ్రాండ్స్ ఉన్నాయండి మన దగ్గర. అండ్ మన సోనో విజన్ లక్ష్మీపురం బ్రాంచ్ అండి, బిసైడ్ కేఎఫ్సి. అని వచ్చేసరికి మీకు బెస్ట్ ఆప్షన్స్ అన్ని ఆల్ ఆప్షన్స్ మన దగ్గర ఉన్నాయండి. మన దగ్గర ఏసీసే కాకుండా ఇప్పుడు డిష్ వాషర్స్ కూడా మనకి జిఎస్టీలో తగ్గినాయండి.
డిష్ వాషర్ ఎల్జీలో వచ్చేసరికి ఇప్పుడు ఫోర్టీన్ ప్లేట్స్ బెస్ట్ మోడల్ అండి. ఇందులో ఫోర్టీన్ ప్లేట్స్ ఇది కెపాసిటీ. ఇది వచ్చేసరికి ఇది కూడా మనకి టెన్ పర్సెంట్ దాకా మనకి జిఎస్టీ అనేది తగ్గిందండి. ఇంతకుముందు అరౌండ్ మనం వచ్చేసరికి అరౌండ్ ఫిఫ్టీ టూ థౌసండ్ ఆ రేంజ్లో అమ్మేవాళ్ళం. ఇప్పుడు వచ్చేసరికి మీకు బిలో ఫార్టీ ఎయిట్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది. అండ్ షోరూమ్ తరపున ఇంకా స్పెషల్ ప్రైస్ ఉంది అండ్ స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. దీనికి కూడా ఈఎంఐ ఫెసిలిటీస్ ఉన్నాయి అండ్ క్యాష్ బ్యాక్స్ ఉన్నాయి అండ్ ఫైనాన్స్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా మన దగ్గర వాషింగ్ మిషన్స్ ఉన్నాయి అండ్ ల్యాప్టాప్స్, మొబైల్స్ అనే ఆల్ యాక్సెసరీస్ అండి. మనకి అన్ని కన్జ్యూమర్ గూడ్స్ అన్ని మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. అన్ని అన్ని బెస్ట్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ రేపు దసరా దివాళీకి ఇంకా బెటర్ ఆప్షన్స్ వచ్చే అవకాశం ఉందండి. దసరా దివాళీలో మన షోరూమ్ తరఫున బెటర్ ఏంటంటే మీకు ఇందులో అసలు ఎవ్రీ టూ థౌసండ్కి వన్ స్క్రాచ్ కార్డ్ ఆఫర్ ఉంటుందండి. వన్ స్క్రాచ్ కార్డ్ అంటే స్క్రాచ్ కార్డ్లో ఎవ్రీ టూ థౌసండ్ అంటే అరౌండ్ ఫార్టీ థౌసండ్ పర్చేస్ చేశారు, ఒక ఏసీ పర్చేస్ చేశారు, మీకు ట్వంటీ స్క్రాచ్ కార్డ్స్ వస్తాయండి. ట్వంటీ స్క్రాచ్ కార్డ్స్లో మీకు ఏంటంటే స్క్రాచ్ చేస్తే మనకి మినిమం హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి two fifty, five hundred thousand అలా వన్ ల్యాక్ ఉండే అవకాశం ఉంది అందులో. అలా వన్ ల్యాక్ వచ్చిన కస్టమర్స్ ఉన్నారు, మనం పేపర్లో వేసాము. మన దగ్గర వన్ ల్యాక్ పొందిన కస్టమర్స్ ఉన్నారు చాలా మంది, ఫిఫ్టీ థౌసండ్ వచ్చిన కస్టమర్స్ ఉన్నారు. అలా పేపర్లో కూడా మనం ఇవ్వడం జరిగింది. అలాంటి ఆఫర్ మళ్ళీ మనకి దివాళీ రోజున మన స్క్రాచ్ కార్డ్ ఆఫర్ అనేది మన షోరూమ్ తరపున అనేది లాంచ్ చేయడం జరుగుతుందండి.
So thank you sir. So ఇంట్లో వాడుకునేటువంటి స్టీల్ సామాన్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా మనకి రైస్ కుక్కర్లు కానీ ఇవన్నీ కూడా ప్రైజెస్ తగ్గినాయి. ఒకసారి మీరు మన ఆంధ్ర క్రైస్తవ కళాశాలకు వచ్చి విజిట్ చేసే ప్రయత్నం చేయండి. రైస్ కుక్కర్లు కానీ ఇవన్నీ కూడా మనకి ప్రైజెస్ తగ్గినటువంటి చూస్తా ఉన్నాం. అన్ని కూడా డిస్ప్లే చేసి పెట్టారు. సో శారీస్ కూడా ఉన్నాయి ఇక్కడ, వీటి మీద కూడా తగ్గినట్టు ఉన్నాయి ప్రైజెస్. సో అక్కడ ఏసీస్ కూడా ప్రైజెస్ తగ్గినాయి. మీరు చూడొచ్చు ఏ మోడల్స్ ఉన్నాయి ఏంటి అనేది. సో మిత్రులారా, ఇక్కడ సోలార్ కి సంబంధించినటువంటి కొన్ని గ్యాజెట్స్ ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి మరిన్ని విషయాలు మేడం గారు చెప్తారు. మేడం, మీ పేరు?
హిమవర్ష సార్.
ఇక్కడ ఉన్నాయి వాటి గురించి కొన్ని.
ఇది ఇన్వర్టర్ సార్. ఇది ఇన్వర్టరు, ఇది ఏసీడిబి, ఇది డిసిడిబి. ఇది ఫైవ్ కిలోవాట్ ఇన్వర్టరు, అది త్రీ కిలోవాట్ ఇన్వర్టరు. అది ప్యానెల్ సార్, సోలార్ ప్యానెల్. దీనివల్ల మనకి మెయిన్ యూజ్ ఏంటంటే పవర్ బిల్ జీరో అవుతుంది. ఎఫ్పిపి ఛార్జెస్ అని ఉంటాయి కదా, అవి కామన్ గా సోలార్ తీసుకున్నా తీసుకోకపోయినా వస్తుంది. ఆ బిల్ అనేది జీరో అవుతుంది. అంటే బిల్లు మీద యావరేజ్ యూనిట్స్ చూసి ఇక్కడ మేము ఎంత కిలోవాట్ ఇస్తే జీరో అవుతుందో చూసి చెప్తాం సార్.
కిలో వాట్ ఇన్వర్టర్ ఇది త్రీ కిలో వాట్ ఇన్వర్టర్. ఈ ఫైవ్ కిలో వాట్ ఇన్వర్టర్ పెట్టుకోవడం అంటే రోజుకి మనకి ఏంటంటే రోజుకి ఇరవై యూనిట్లు వస్తాయి. ఇప్పుడు మీరు ఒక సపోజ్ రోజుకి ఇరవై యూనిట్లు, నెలకు ఒక ఆరు వందల యూనిట్లు వాడుకుంటే ఆరు వందల యూనిట్లు ప్రొడక్షన్ చేసేది అనమాట. ఆరు వందల యూనిట్లు మీరు ఆరు వేల రూపాయలు గవర్నమెంట్ కట్టే బదులు ఈ ఆరు వందల యూనిట్లు మన సోలార్ నుంచి ప్రొడక్షన్ చేసుకోవడం వల్ల పవర్ బిల్ జీరో అయిపోతుంది మనకి. మంత్లీ మనకి ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయలు పవర్ బిల్ జీరో అయిపోతుంది. దీన్ని పెట్టుకోవడానికి ఆల్మోస్ట్ మూడు లక్షల నలభై వేలు అవుతుంది. దీంట్లో డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ వస్తుంది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తున్నారు already seventy eight thousand subsidy ఇస్తున్నారు. ఈ సబ్సిడీ ఏంటంటే మనకి మీకు సపోజ్ మూడు లక్షల నలభై వేలు పెట్టాలంటే సపోజ్ చాలా మంది దగ్గర ఫండింగ్ ఉండకపోవచ్చు. మనం హండ్రెడ్ పర్సెంట్ దీనికి లోన్ ఇస్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ లోన్ ఇస్తున్నాం. అంటే వెయ్యి రూపాయలు కట్టుకుంటే చాలు ఒక కస్టమర్. మనం మూడు లక్షల నలభై వేలు, మూడు లక్షల నలభై ముప్పై తొమ్మిది వేలు మొత్తం వెయ్యి రూపాయలు తక్కువ మిగిలిన అమౌంట్ మొత్తం మనం లోన్ ప్రొవైడ్ చేస్తాం. పెట్టుకోవడం వల్ల నెలకు ఆరు వేల రూపాయలు సేవ్ అవుతుంది. మంత్లీ కరెంట్ బిల్ కట్టేది ఈఎంఐ కట్టుకుంటాం. ఏమైనా ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్లో పే బ్యాక్ వచ్చేస్తుంది. దీని లైఫ్ టైం మనకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనమాట. ఒక్కసారి మనం పెట్టుకుంటే ఇరవై ఐదు సంవత్సరాలు మన కరెంట్ బిల్ కట్టే పని లేదు. ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు మన కరెంట్ బిల్ జీరో అయిపోతుంది అనమాట. అందుకని సెంట్రల్ గవర్నమెంట్ అంతా కూడా ప్రతి డిపార్ట్మెంట్లో ఏఈలు, డిఈలు, ఎస్సీలు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ఎంకరేజ్ చేసి ప్రతి ఇంటికి సోలార్ పెట్టుకోవాలి. ఎవరింటికి వాళ్ళు ఎవరు ఓన్ కరెంట్ వాళ్ళు తయారు చేసుకుని వాళ్ళే అమ్ముకోవాలి. ఎవరి కరెంట్ వాళ్ళు తయారు చేసుకుని వాళ్ళే అమ్ముకోవాలని ఒక స్కీమ్ తీసుకొచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. దీని గురించి మేము కూడా ప్రమోట్ యాక్టివిటీస్ కూడా ఇక్కడ ప్రమోట్ చేస్తాం. Okay sir, thank you.
Thank you sir, చాలా మంచి. So thank you sir, thank you madam. So ఇక్కడ బుక్స్ కూడా జిఎస్టీ తగ్గినట్టున్నాయి, పెన్సిల్స్, బుక్స్, షార్ప్నర్స్ అన్నీ ఉన్నాయి. సో చూసారు చూసారు కదా మిత్రులారా, సో దేని మీద ఎంతెంత జిఎస్టీ తగ్గించిన తర్వాత ప్రైజెస్ గతంలో ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఉన్నాయి అనేది <laughs> క్లియర్ గా చూసారు కదా. సో మరిన్ని వివరాల కోసం మన R K education YouTube channel subscribe చేసుకోండి. ఇట్లాంటి విషయాలు మీకు ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. So thank you.